రజకుల వృత్తి చెరువులకు సంబంధించిన ఫలసాయం విషయంలో ప్రభుత్వం ఆదేశాలను అధికారులు పాటించాలని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకపల్లి కట్లయ్య అన్నారు. రజకుల వృత్తి చెరువులకు సంబంధించిన ఫలసాయం విషయంలో ప్రభుత్వ ఆదేశాలను అధికారులు పాటించాలని రజక జనసంఘ జిల్లా అధ్యక్షులు చిలకలపల్లి కట్లయ్య అన్నారు. బుధవారం కొవ్వూరు మండలం వాడపల్లి గ్రామంలో జిల్లా రజక నేతలు పర్యటించారు. ఈ మేరకు గ్రామంలోని రజకుల వృత్తి చెరువు సమస్యలను కట్లయ్యకు వివరించారు. గ్రామంలోని కొత్త చెరువు ప్రాంతాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కట్లయ్య మాట్లాడుతూ రజకులకు కేటాయించిన చెరువు ప్రాంతంలోని వృక్ష, గడ్డి తదితర ఫలసాయం రజకులకే చెందుతుందని, అయితే పంచాయతీలోని అధికారులు రజకులకు కేటాయించిన చెరువుల విషయంలో అన్యాయంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. అనంతరం గ్రామ పంచాయతీ కార్యదర్శి శర్మతో ఫోన్లో మాట్లాడి రజకుల సమస్యలను వివరించి పరిష్కరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సొమగుల సత్యనారాయణ, దొడ్డిపట్ల బోరయ్య, సునుగుల వెంకట్రావు, రాజమండ్రి ఏకాంబరం, వాడపల్లి సత్యనారాయణ, జి దుర్గాప్రసాద్, పేట సుబ్బారావు తదితరులు ఉన్నారు.
పంచాయతీలు ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలను సక్రమైన రీతిలో అవి అమలు పరచనందువల్ల కూడా ఇబ్బంది పడుతున్నారు. అయితే ప్రభుత్వం ఇచ్చిన జీవోల ప్రకారంగా కూడా గ్రామ పంచాయతీలకు కొన్ని చోట్ల తెలియకపోతే జీవోలను కూడా వెరిఫై చేసి వీళ్ళకి సహాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. జరిగిన 3 సంవత్సరాలకు అనగా 1431, 32, 33 ఫసలీలకి వీళ్ళకి డిఎల్పిఓ కొవ్వూరు వారు లీజ్ వేయటం జరిగింది. 1434, 35, 36 సంవత్సరాలకి 3 సంవత్సరాలకి కూడా కలిపి సుమారు 30,000 లీజు వేయటం, ఫస్ట్ ఫసలీ కూడా వీళ్ళకి చెల్లించడం జరిగింది. అయితే మేము కోరుకునేదంటే యాజ్ పర్ జీవో ప్రకారంగా లీజులు వేయాలనే విషయాన్ని మేము డివిజనల్ పంచాయతీ అధికారులను, అదేవిధంగా తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు జిల్లా డిఎల్పిఓలను, అదేవిధంగా డిస్ట్రిక్ట్ పంచాయతీ అధికారులను కూడా మేము కోరుకున్నాము. ఇంచుమించుగా అనేక చోట్ల రీజనబుల్గానే చేస్తున్నారు. కొన్ని చోట్ల ఇబ్బందికర పరిస్థితి అయితే నేను కన్సర్న్ డిపిఓలతో కూడా మాట్లాడి మా రజకులకు ఈ రకమైన సహకారం చేయాలనే విషయం కూడా మేము అడుగుతున్నాము. ఈరోజు వాడపల్లి గ్రామంలో రజకులకు కూడా మాకు ఈ రకమైన సహకారం కావాలని వారు అడగడం జరిగింది. అయితే ఇదే విషయాన్ని ఈరోజు వీళ్ళ అంగీకారం మేరకు ప్రతిపాదనలు పంపించి రజకులకు కూడా ఈ గ్రాస్ అండ్ ట్రీస్ కూడా డిఎల్పిఓ కొవ్వూరు వారి నుంచి అప్సెట్ ప్రైస్ రప్పించి వీళ్ళ సహకారం చేస్తారని నేను కోరుకుంటున్నాను. సుమారు 50 ఫ్యామిలీస్ ఆఫ్ రజకాస్ ఇక్కడ ఉన్నారు. ఈ 50 ఫ్యామిలీస్ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఈ పంచాయతీ అధికారులు అందరూ కూడా తప్పనిసరిగా సహకారం చేస్తారని ఈ రోజునాడు నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా నూతనంగా ఏర్పడిన ప్రభుత్వం కూడా ఎంపీస్ కానీ, ఎమ్మెల్యేస్ కానీ, మినిస్టర్స్ కానీ అందరూ కూడా రజకుల సంక్షేమం గురించి వాళ్ళ జీవోల ప్రకారంగా సహకారం చేస్తారని, ప్రతి గ్రామంలోనూ ఎంపీ నిధుల నుంచి తప్పనిసరిగా ఒక 10 లక్షల రూపాయలు వీళ్ళకి రజక కమ్యూనిటీ హాల్కి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాము. ఇదే విషయంలో కొవ్వూరు ఎమ్మెల్యే శ్రీ ముప్పిడి వెంకటేశ్వరరావు గారు కూడా మా రజక సంఘాన్ని కూడా మన ఎలక్షన్ టైంలో he has given the assurance to sanction Rajaka community hall అనే వారు హామీ కూడా ఇవ్వడం జరిగిందని చెప్పారు. తప్పనిసరిగా వారు కూడా నేను సుమారు ఒక 20-25 విశ్రాంతి భవనాలు ఆయన గోపాలపురం ఎమ్మెల్యేగా ఉంటుండగా కూడా మేము శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమం చేశాము. తప్పనిసరిగా చేసి మా రజకులు సహకారం.